Hi friends, welcome back to me Vijayalakshmi Shankar C X channel. ఈరోజు మన ఛానల్లో పొటాటో ఫ్రై అండి. ఈ స్టూడెంట్స్కి, బ్యాచిలర్స్కి చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా కూడా వచ్చిందండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ పట్టవండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇదిగోండి, బంగాళదుంపలండి. ఈ బంగాళదుంపలు నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఈ టూ ఫిఫ్టీ గ్రామ్స్ని శుభ్రంగా పీల్ తీసేసేసి కొంచెం వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా మనకి ఏ సైజు కావాలో ఆ సైజుగా ముక్కల్లో కట్ చేసుకొని నేను పెట్టుకున్నానండి. ఎందుకంటే ఈ వాటర్లో ఎందుకు వేసుకున్నానంటే ఈ బంగాళదుంప మెత్తగా అతుక్కోకుండా ఉంటుందని, అందుకని వాటర్లో వేసి పెట్టానండి. తెల్లగా బాగా శుభ్రంగా కడిగేసేసి మనం ఒక చిన్న బాందీ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కగానే కొంచెం పోపు దినుసులు వేసుకొని, పోపు దినుసులు చిటపటమనంగానే మనం ఎండుమిర్చి అవన్నీ వేసుకొని బంగాళదుంపలు మనం కట్ చేసుకున్నాం కానీ ఆ బంగాళదుంపల్ని ఈ ఆయిల్లో వేసేసేయాలండి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకో బాగా కలపాలండి. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఒక్క పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. పావు స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పొటాటో ఫ్రై పిల్లలు ఇష్టంగా తింటారు. నేను దీంట్లో కూడా ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. ఇది ఉల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. నేనైతే ఇందులో మా పిల్లలు ఉల్లిపాయలు తినరని ఉల్లిపాయలు వేయలేదు. చూడండి, కొంచెం ఫ్రై అయిపోయినాక దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలండి. కలుపుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఎక్కువ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తూ ఉండాలి. ఈలోపు మనము వీటికి రెడీ చేస్తున్నాం కదండి. దీంట్లోకి కొబ్బరి కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి కారం ఎట్లా చేయాలో నేను చెప్తానండి. కొబ్బరి అండి, కొబ్బరి ఎండు కొబ్బరి తీసుకొని కొంచెం సాల్ట్, కొంచెం నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, కొంచెం ఫ్రై అయిపోయినాక ఈ విధంగా ఫ్రై అయిపోయినాక రుచికి తగ్గట్టు నేనైతే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. చూడండి, మిక్స్ చేసుకొని బాగా కలుపుకున్నాను. ఇదిగోండి, కొబ్బరి కారం రెడీ చేసుకున్నా. ఈ కొబ్బరి కారాన్ని వేసేసుకున్నానండి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. ఈ బంగాళదుంప ఫ్రై ఒక ఫైవ్ మినిట్స్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఎక్కువ టైం పట్టదు కూడా, చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. దీన్ని గార్నిష్గా కొత్తిమీర చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఈ కర్రీ ఎట్లా ఉందో ఒకసారి టేస్ట్ చేసి చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and comment, share and comment. Thanks for watching my channel.